చెప్పండి సార్, ఎక్కడి నుంచి మీరు ఈరోజు జాయిన్ అయ్యారు? జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ అయ్యారు.
నేను గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి పనిచేస్తూ వచ్చాను. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి హోదాలో మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నాకు టికెట్ రానందుకు కొంత బాధతో పార్టీ వదిలి వెళ్ళడం జరిగింది. తదుపరి మళ్ళీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలన్న ఆలోచనతోటి ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో నేను చేరడం జరిగింది.
ఇప్పుడున్న ప్రజెంట్ పార్లమెంట్ ఎలక్షన్స్ గెలుపు ఏ విధంగా ఉండబోతుంది సార్? ఇక్కడ మన తెలంగాణలో కానీ తర్వాత దేశంలో కానీ ఏ విధంగా?
ప్రస్తుత పరిస్థితుల్లో అటు మోడి పాలన ఇటు కేసీఆర్ పాలన అంతమైంది. మోడి పాలన కూడా త్వరలో అంతం కాబోతుంది. రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఇండియా కూటమి పెద్ద ఎత్తున నేడు అధికారంలోకి రాబోతుంది. నార్త్లో పూర్తిగా పెద్ద ఎత్తున ఇండియా కూటమికి మెజార్టీ, భారీ మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా తెలంగాణలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అమలు అంటే హామీ ఇచ్చినటువంటి అమలును ఒకటొకటిగా అమలు చేస్తూ వస్తూ ఉన్నాడు. అదే స్ఫూర్తితో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను పూర్తి స్థాయిలో అమలు చేసేదానికి రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులై ఉన్నారు. దాన్ని నమ్మినటువంటి ప్రజలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టబోతా ఉన్నారు. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేందుకు తెలంగాణ తమ వంతు కాంగ్రెస్ ఖచ్చితంగా పనిచేస్తుందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో తిరిగి చేరినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా రాజకీయ జీవితంలో 33 దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేస్తూ వచ్చాను. గతంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మరి దేవరకద్ర నియోజకవర్గం నుంచి నేను టికెట్ ఆశించడం జరిగింది. మరి నాకు టికెట్ దక్కకపోవడంతో కొంత బాధతో నేను పార్టీ నుంచి వైదొలిగి మరి వేరే పార్టీలోకి పోవడం జరిగింది. మరి ఇప్పుడు రానున్న కాలంలో ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయాలన్న ఒక దృఢమైన సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి వారు రాష్ట్ర కాంగ్రెస్ పిలుపు మేరకు ఈనాడు పెద్దలు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి సమక్షంలో మరి ఈ కాంగ్రెస్ పార్టీలో నేను ఇప్పుడే మళ్ళీ చేరడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నేను మీ అందరితో చెప్పేది ఒకటే, పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ వస్తూ ఉంది. మొదట ఎవరికైతే మహిళలకు ఇచ్చిండ్రో ఉచిత బస్సు ప్రయాణం కానీ, తర్వాత 500 రూపాయలకి సిలిండర్ పథకం కానీ, మళ్ళీ అదేవిధంగా రైతులకు కూడా మళ్ళీ మొన్ననే చెప్పాడు 15th August లోపు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పిండు. ఖచ్చితంగా చురుకైనటువంటి యువకుడైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఖచ్చితంగా 14 పైగా పార్లమెంట్ సీట్లు గెలవబోతా ఉన్నాం.
అదే సందర్భంలో మరి రాహుల్ గాంధీ గారికి, మరి కాంగ్రెస్ పార్టీకి నాకు ఉన్నటువంటి అనుబంధం రీత్యా మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపును నేను అందుకొని ఈనాడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరాను. ఈ రోజు ఈ క్షణం నుంచి కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేదానికి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు రాష్ట్ర పెద్దలందరికీ కూడా ఆధ్వర్యంలో మళ్ళీ రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నా వంతుగా గట్టిగా పనిచేసి మా పార్లమెంటు సభ్యుడు డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.